ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు విశాఖపట్నం చేరుకున్నారు. నూతన విద్యా విధానం ద్వారా దివ్యాంగ విద్యార్థులకు ఇతరులతో సమానంగా నాణ్యమైన విద్య లభిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రంలో పలు బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించారు. రైతుల నుంచి వ్యవసాయ ఉత్పత్తుల సేకరణలో మధ్యవర్తుల ప్రమేయాన్ని తొలగించనున్నామని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. ఇక వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు ఈరోజు సాయంత్రం విశాఖపట్నం చేరుకున్నారు. విశాఖలో ఆయనకు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, పలువురు మంత్రులు, ఉన్నతాధికారులు ఘనస్వాగతం పలికారు. ప్రధానమంత్రి ఈ రాత్రి తూర్పు నౌకాదళ ప్రాంగణంలోని చోళ అతిథి గృహంలో బస చేయనున్నారు. కాగా ప్రధానమంత్రి రేపు విశాఖ సాగర తీరంలో ఉదయం 6:30 ప్రారంభం కానున్న అంతర్జాతీయ యోగా కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు డెహ్రాడూన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. రాష్ట్రపతి నికేతన్, రాష్ట్రపతి తపోవన్లను ప్రారంభించారు. 132 ఎకరాల్లో అభివృద్ధి చేయనున్న రాష్ట్రపతి ఉద్యాన్ అనే ఉద్యానవనానికి ఆమె శంకుస్థాపన చేశారు. ఇది ఒక సంవత్సర కాలంలో నిర్మాణం పూర్తయి ప్రజలకు అంకితం చేయబడనుంది. ఈ నెల 24 నుంచి రాష్ట్రపతి నికేతన్, రాష్ట్రపతి తపోవన్లు ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. అనంతరం రాష్ట్రపతి అక్కడి అంధుల పాఠశాలలో నిర్వహించిన ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే పలువురు అంధ విద్యార్థులు గీతాలు ఆలపించి రాష్ట్రపతికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ద్రౌపది ముర్ము మాట్లాడుతూ అన్ని రంగాల్లోనూ దివ్యాంగులను ప్రోత్సహించటం ఆవశ్యకమని అన్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాల సహాయంతో దివ్యాంగులు ఇప్పుడు ప్రధాన స్రవంతికి దోహదపడతారని పేర్కొన్నారు. నూతన జాతీయ విద్యా విధానాన్ని ప్రశంసిస్తూ ఈ విధానం ఇతర పిల్లలతో సమానంగా వికలాంగులైన చిన్నారులు నాణ్యమైన విద్యను పొందేలా చేస్తుందని ఆమె పేర్కొంటూ,
राष्ट्रीय शिक्षा नीति 2020 में दिव्यांग बच्चों को अन्य बच्चों के समान अच्छी शिक्षा के अवसर प्रदान करने का प्रावधान है। सुगम्य भारत अभियान के माध्यम से सरकार दिव्यांगजनों के सशक्तिकरण और समान भागीदारी के लिए प्रयत्नशील है। ये अभियान सुगम्य भौतिक वातावरण, परिवहन, सूचना एवं संचार परिस्थिति तंत्र विकसित करने पर बल दिया गया है।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్లోని సివాన్లో 5,900 కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ది ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించారు. ఈ ప్రాజెక్టుల్లో పట్టణాభివృద్ది, మురుగునీటి శుద్ది, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, రైల్వేలు, విద్యుత్ రంగాలకు సంబంధించినవి ఉన్నాయి. బీహార్, ఉత్తరప్రదేశ్లను కలిపే 400 కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో నిర్మించిన నూతన వైశాలి డియోరియో రైల్వే లైను ప్రాజెక్టును ప్రధానమంత్రి జాతికి అంకితం చేశారు. అనంతరం సివాన్లో జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడంలో బీహార్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు. భారత్ ప్రపంచంలో మూడవ సూపర్ పవర్గా ఎదగటానికి బీహార్ రాష్ట్రం ఎంతగానో దోహదపడుతుందని పేర్కొంటూ,
भारत की तेज प्रगति से बहुत प्रभावित है। वो भारत को दुनिया की तीसरी बड़ी आर्थिक महाशक्ति बनते देख रहे हैं और निश्चित तौर पर इसमें बिहार की बहुत बड़ी भूमिका होने वाली है। बिहार समृद्ध होगा और देश की समृद्धि में भी बड़ी भूमिका निभाएगा।
బీహార్ పర్యటన అనంతరం ప్రధానమంత్రి ఒడిశాకు ప్రయాణమయ్యారు. ఒడిశాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటయ్యి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమానికి ప్రధానమంత్రి హాజరయ్యారు. ఈ పర్యటనలో భాగంగా 18,600 కోట్ల రూపాయలకు పైగా విలువైన ప్రాజెక్టులను ఆయన ప్రారంభించారు. అంతకుముందు భువనేశ్వర్లో విమానాశ్రయంలో ప్రధానమంత్రికి ఆ రాష్ట్ర గవర్నర్ కంభంపాటి హరిబాబు, ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ తదితరులు ఘనస్వాగతం పలికారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 123వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800 11 7800 నెంబరుకు ఈ నెల 27వ తేదీ వరకు పంపించవచ్చు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
యోగా కోసం బాడీ ఫ్లెక్సిబిలిటీ కావాలని అనుకుంటారు. కానీ నిజానికి ఫ్లెక్సిబిలిటీ కావాల్సింది మన ఆలోచనలో. వీల్ చైర్ అయినా, వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా, బాల్యమైనా వృద్ధాప్యమైనా, స్కూల్ అయినా ఆఫీస్ అయినా యోగా మనందరి హక్కు.
योग जीवन से जब जुड़ता है, एक सहज क्रिया बन जाता है, तो वो प्रतिपल उसका बेनिफिट देता रहता है।
రండి, జూన్ 21న విశాఖపట్నంలో జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో కలిసి పాల్గొందాం.
రైతుల నుంచి వ్యవసాయ ఉత్పత్తులను ప్రత్యక్షంగా సేకరించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని కేంద్ర హోం, సహకార శాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. ఈరోజు అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా ముంబైలో జరిగిన జాతీయ సెమినార్లో ఆయన మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పత్తి ప్రక్రియ నుంచి మధ్యవర్తులను తొలగిస్తామని పేర్కొన్నారు. ఈ చర్య ద్వారా రైతులు వ్యవసాయ ఉత్పత్తులకు న్యాయమైన ధరలు పొందటానికి అవకాశం లభిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. సహకార నమూనా ఆధారంగా ప్రభుత్వం త్వరలో ఒక బీమా కంపెనీని ప్రారంభిస్తుందని, దేశవ్యాప్తంగా 2 లక్షల నూతన ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలు స్థాపించనున్నట్టు చెప్పారు. రానున్న 10 సంవత్సరాల్లో ఎగుమతులు, సేంద్రియ ఆహారం, విత్తనాలు ఈ మూడు కీలక రంగాల్లో సహకార సంస్థలు ఉద్భవిస్తాయని, ఇవి రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో సహకారాన్ని అందిస్తాయని అమిత్ షా పేర్కొంటూ,
तो सहकारी डेटाबेस से वैक्यूम एरिया को चिन्हित कर कर अब हम देश भर में 2 लाख नए पैक्स बनाने जा रहे हैं। ये 2 लाख पैक्स बनने के बाद देश में एक भी पंचायत ऐसी नहीं होगी जहां पर पैक्स नहीं। कोऑपरेटिव को हर गांव तक पहुंचाना, हर राज्य में मजबूत करना, हर जिले में मजबूत करना सख्त नहीं हो सकता।
రష్యా పర్యటనలో ఉన్న కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అక్కడ జరుగుతున్న Saint Petersburg International Economic Forum సందర్భంగా సౌదీ అరేబియా రవాణా, లాజిస్టిక్స్ సేవల మంత్రి సలేహ్ అల్జాసర్తో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రెండు దేశాల్లోని మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, ఈ ప్రాంతంలోని రవాణా, లాజిస్టిక్స్ కారిడార్లపై ఇరువురు అభిప్రాయాలను పరస్పరం పంచుకున్నారు. రైల్వేలు, లాజిస్టిక్స్తో సహా ద్వైపాక్షిక సహకారం కోసం భవిష్యత్తు ప్రాజెక్టులపై ఇరువురు నేతలు చర్చలు జరిపారు. పర్యటనలో భాగంగా రైల్వే మంత్రి Russian railway CEO Oleg Belozerov, ఆయన సీనియర్ మేనేజ్మెంట్ బృందంతో కూడా సమావేశం నిర్వహించారు. హైస్పీడ్ రైళ్ల అంశంతో పాటు రెండు దేశాల రైల్వే రంగంలోని వివిధ వ్యవస్థల్లో నూతన ప్రాజెక్టులు, సాంకేతిక ఆవిష్కరణలపై చర్చించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విశాఖలో 25,000 మంది విద్యార్థులతో ఈరోజు నిర్వహించిన సూర్య నమస్కారాల కార్యక్రమానికి కేంద్ర ఆయుష్ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ రావ్ జాదవ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 25,000 మంది గిరిజన విద్యార్థులు 108 నిమిషాల్లో 108 సూర్య నమస్కారాలను చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన విద్యార్థులు చేపట్టిన ఈ బృహత్ కార్యక్రమం ప్రపంచ రికార్డును నెలకొల్పనుంది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ విశాఖలో 5 లక్షల మందితో యోగా దినోత్సవాన్ని నిర్వహించడం గొప్ప విషయమన్నారు. అలాగే 25,000 మంది గిరిజన విద్యార్థులతో యోగా కార్యక్రమం చేపట్టడం అద్భుతమని వ్యాఖ్యానించారు.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు విశాఖపట్నం చేరుకున్నారు. నూతన విద్యా విధానం ద్వారా దివ్యాంగ విద్యార్థులకు ఇతరులతో సమానంగా నాణ్యమైన విద్య లభిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీహార్ రాష్ట్రంలో పలు బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ఈరోజు ప్రారంభించారు. రైతుల నుంచి వ్యవసాయ ఉత్పత్తుల సేకరణలో మధ్యవర్తుల ప్రమేయాన్ని తొలగించనున్నామని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.